పాపాన్ని ధైర్యంగా ఎలా చేయగలుగుతున్నావు? నీకు భయం ఉంటే చేయలేవు. పాపాన్ని అంత ధైర్యంగా ఎలా చేయగలుగుతున్నావు? నీకు ధీమా వచ్చింది. ఏం ధీమా తెలుసా? ఇప్పుడు నన్ను అడిగేవాడు ఎవడు లేడు. ఈ 5 నిమిషాలు నువ్వు అలాగనుకున్నా. అందుకే ఒకవేళ దేవుడు అడుగుతాడన్న భయమే నీకుంటే ఈ 5 నిమిషాలు నీ ఫీలింగ్ అంటే చెప్పినా, దేవా ఒక 5 నిమిషాలు నాకు అడ్డురాకు, ఈ 5 నిమిషాలు నాకు పనుంది అని. రెక్లెస్ అంటారు దాన్ని, తిరుగుబాటు అంటారు దాన్ని. దేవుడు ఏం చేస్తావో చేసుకో, ఇక 5 నిమిషాలు నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను. అందుకే ధీమాగా తాగుతారు బాప్టిజాలు తీసుకుని, ధీమాగా తప్పులు చేస్తారు బాప్టిజాలు తీసుకుని, ధీమాగా సందా దొంగిలిస్తారు బాప్టిజాలు తీసుకుని, ధీమాగా చర్చిలకు వచ్చి కూడా లవ్ స్టోరీలు పెట్టుకుంటారు. ధీమా ఎందుకు చెప్పినా, మమ్మల్ని ఎవడో ఏమన్నాడు, ఎవడన్నాడు, ఎవడన్నాడు, ఆ పాపం చెప్తుంది నీకు. అది లోపల గోస స్టార్ట్ అయింది నీకు. నిన్ను ఎవరు అడగలనుకుంటున్నామో, నీ పాస్టర్ అడగకపోవచ్చు, నీ సంఘ పెద్ద అడగకపోవచ్చు, నిన్ను ఎవరు అడగకపోవచ్చు, నీ సహవాసంలో ఉన్న నీ సహవాస విశ్వాసాలు అడగకపోవచ్చు. కానీ ఒకరోజు నియమాన్ని పెట్టినోడు అడుగుతాడు, ధర్మశాస్త్రం రాయించి ఇచ్చిన వాడు అడుగుతాడు. ఆదాముని అడిగాడు. ఆదాముని ఏమని అడిగాడు? ఆదాముని ఏమని అడిగాడు? తినవద్దని నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలం ఎందుకు తిన్నావు? మీరు అనుకోవచ్చు తెలియక తినాడు. తెలియక కాదు, చెప్పాడా లేదా? రే ఇదిగో 100 చెట్లున్నాయి, ఆ ఒక్కటే తినకని చెప్పాడా లేదా? ఎవరైనా పాపం చేసిన తర్వాత నాకు తెలియక అంటే కుదరదు, తెలియకపోయినా పాపమే. చెప్పలేదు? నీ సేవకుడు చెప్పలేదా? ఈ బైబిల్ చెప్పలేదా? సిలువ మీద ఏలాడిన క్రీస్తు చెప్పలేదా? సువార్త చెప్పలేదా? తెలియదంటే ఊరుకోడు, గుర్తుపెట్టుకోండి.